అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్ ద్వారా ఛందో విజ్ఞానానికి సంబంధించి 10వ విభాగానికి మీ అందరికీ స్వాగతం పలుకుతూ 9వ విభాగంలో చంపకమాల వృత్తము, ఆ పద్య లక్షణాలు, గణ విభజన ఎలా చేయాలి అనే విషయాలు తెలుసుకున్నాము. ఈ 10వ విభాగంలో మత్తేభ వృత్త పద్యము, ఆ పద్యం యొక్క లక్షణాలు, గణ విభజన గురించి తెలుసుకుందాం. ఇది ఉదాహరణ చూడండి. ఇది కూడా AP state board 10th class Telugu text book లో పద్యమే. ఒక పాదం నేను ఇక్కడ రాశాను. ధరలోనెంతటి దుర్జనుండైన సత్సంగ ప్రభావంబుచే, ఇది పద్యపాదం. దీన్ని గణ విభజన ఎలా చేసామో చూద్దాము. ధరలో ధ లఘువు, రా లఘువు, లో దీర్ఘాక్షరము కాబట్టి గురువు. చివరలో గురువు వస్తే అది సగణం. నెం గురువు, త లఘువు, టి లఘువు, ఆది గురువు భగణం. తర్వాత దు గురువు, జ లఘువు. దు గురువు ఎందుకయింది అంటే మనకి సందేహం ఏమక్కర్లేదు, ఇది సంయుక్తాక్షరం. సంయుక్తాక్షరానికి ముందున్నది గురువు, దీనికి దీర్ఘము లేదు కాబట్టి ఇది లఘువు. నుమ్ పూర్ణ బిందువుతో కూడింది గురువు, ఇది రగణం. డైనా డా లఘువు, ఈ లఘువు, నా లఘువు కాబట్టి నగణం. సత్సంగ స గురువు, సం గురువు. గా గా కూడా గురువే అవుతుంది. ఎందుకు గురువు అవుతుంది అంటే ఇది ఏకపదం. సత్సంగ ప్రభావంబుచే, ఇది సమాస పదం. ఒకే పదంగా చెప్తాం కదా. సమర్థంబగు పదంబులు ఏకపదంబగుడు సమాసము. ఇది ఏకపదంగా చెప్పాం కాబట్టి ఈ రాకి ప్రా అనేటటువంటి రేఫకి ముందున్నది గురువు అవుతుంది. అయితే అన్ని వేళలా అది గురువు అవ్వదు. ఇక్కడ సమాస పదం కాబట్టి గురువు అవుతుంది. మూడు గురువులైతే అది మగణం. ఓకే, ప్రభావంబుచే, ఇక్కడ ప్ర లఘు, భా గురువు, వం గురువు, మా యా. మొదట లఘు వచ్చి రెండు గురువులైతే అది యగణం. ఓకే, భూ లఘు, చే గురువు, ఇది వగణం. అంటే పద్య లక్షణాలు ఏమిటి? సభరణమయవ అనే గణాలు వరుసగా వస్తాయన్నమాట. ఇది వృత్తజాతి పద్యము, ఇది కామన్ పాయింట్. ఇందులో 4 పాదాలుంటాయి, ఇది కామన్ పాయింట్. మూడో పాయింట్ మారుతుంది చూడండి. ప్రతి పాదంలోనూ సభరణమయవ అనే గణాలు వరుసగా వస్తాయి. యతిస్థానం 14వ అక్షరం. మత్తేభానికి యతిస్థానం ఏమిటి? 14. చూడండి ఇక్కడ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14. ఇది 14వ అక్షరము స. అంటే ధాలో ఉండే అకారానికి తాలో ఉండే అకారానికి యతి అనమాట. 14వ అక్షరము యతి స్థానం. ప్రాస నియమము కలదు. ప్రాస అంటే తెలుసు, పద్యంలో ప్రతి పాదంలోనూ రెండవ అక్షరము ఒకే గుణింతంలోది అయి ఉండాలి. ప్రతి పాదానికి 20 అక్షరాలుంటాయి. ఉత్పలమాలలాగే మత్తేభానికి కూడా ప్రతి పాదానికి 20 అక్షరాలు ఉంటాయి. ఉన్నాయో లేదో చూద్దాం. ఇవి 3 3 6 3 9 12 15 16 17 18 19 20. ఓకే, ఇలా 20 అక్షరాలు ఉంటాయన్నమాట. ఇవి మత్తేభ పద్య లక్షణాలు, గణ విభజన చేసే విధానము. విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you.